హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి చపాతీ పిండి అండి. మనకి ఎప్పుడైనా పొరపాటున చేతికి గాయాలైనప్పుడు, చాక్తో వేళ్ళు ఎప్పుడైనా తగిలించుకున్నప్పుడు, అలాంటప్పుడు మనం చపాతీ పిండి కలుపుకోవాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం చేత్తో పిండిని కలిపే పని లేకుండా ఈజీగా చపాతీ పిండిని అయితే కలిపేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా చిన్న సైజులో ఉన్న ఒక ప్లాస్టిక్ డబ్బానైతే తీసేసుకొని మనము ఎంతైతే చపాతీ పిండిని కలుపుకోవాలి అనుకుంటున్నామో అంత పిండిని అయితే తీసేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ మూత పెట్టేసి ఈ విధంగా షేక్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటూ ఉన్నామనుకోండి, మనకి చపాతీ పిండి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. వాటర్ మొత్తం ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నామనుకోండి, పిండి కూడా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చూడండి, చపాతీ పిండి అయితే ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడైతే పైనుండి మరి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని ఒకసారి అలా కలుపుకోవాలి. చూడండి, పిండి అయితే సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడైతే కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మనం చపాతీల్ని ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటున్నామో దానికి తగ్గట్టు ఉండల్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈజీ పద్ధతిలో తక్కువ టైంలోనే ఎక్కువ చపాతీల్ని ఎలా రోల్ చేసుకోవాలి అనే టిప్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, ఫస్ట్గా వచ్చేసి ఒక పళ్ళెం అయితే పెట్టేసుకొని ఒక కవర్ పెట్టుకోవాలన్నమాట. రెడీ చేసి పెట్టుకున్న ఈ చపాతీ ఉండని పొడిపిండిలో అద్దుకొని ఫస్ట్గా ఒక్క ఉండనైతే ఈ కవర్ పైన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉండ పైన మరొక కవర్ వేసుకోవాలి. ఆ కవర్ మీద మరొక చపాతీ ఉండని పెట్టుకోవాలి. ఆ కవర్ పైన మళ్ళీ ఒక ఉండ పెట్టేసుకొని మళ్ళీ కవర్ పెట్టుకుంటూ ఈ విధంగా ఐదు ఉండల్ని ఒకేసారి ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ కవర్ పెట్టుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా అయితే పెట్టేసుకొని చపాతీ కర్ర అయితే తీసేసుకొని ఈ విధంగా ఐదు ఉండల్ని ఒకేసారి రోల్ చేసుకుంటున్నాం అనమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేస్తూ వచ్చామనుకోండి, మనకి చపాతీలు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఈ విధంగా మనం రోల్ చేసుకున్నామనుకోండి, తక్కువ టైంలోనే ఎక్కువ చపాతీలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పొడిపిండిని ఎక్కువగా పెట్టుకొని రోల్ చేసుకున్నామనుకోండి, అప్పుడు మనకి ఈ చపాతీలు కవర్కి అంటుకోకుండా వస్తాయన్నమాట. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క కవర్ని అయితే ఈ విధంగా తీసుకుంటూ చపాతీలు అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, చపాతీలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. మనకి అంత మందంగా లేకుండా అంత పలుచగాను లేకుండా చాలా బాగా వచ్చాయన్నమాట. మనం ఈ విధంగా రోల్ చేసుకునేటప్పుడు పొడిపిండిని ఎక్కువగా చల్లుకొని రోల్ చేసుకున్నాం అనుకోండి, కవర్కి ఈ చపాతీలు అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చపాతీని అయితే వేసుకుంటూ అటువైపు ఇటువైపు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం నార్మల్ చపాతీలు ఎలా కాల్చుకుంటామో సేమ్ అదే విధంగా కాల్చుకోవాలి. చపాతీలు కూడా మనకి పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. మనకి ఎప్పుడైనా చేత్తో పిండిని కలుపుకోవటానికి ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఒకటి లేదా రెండు స్పూన్ల దాకా పంప్కిన్ సీడ్స్ అయితే వేసుకోవాలి. ఇందులోనే ఐదు నుండి ఆరు బాదాంలు, కొద్దిగా కిస్మిస్ని అయితే వేసేసుకొని ఇవి మునిగేంత వాటర్ అయితే వేసేసుకొని మనం నైట్ అంతా నానపెట్టుకోవాలన్నమాట. ఇలా నైట్ మొత్తం నానపెట్టుకున్న తర్వాత పొద్దున్నే పరగడపనే ఇవి మనం తీసుకున్నామనుకోండి, ఒక్కొక్కసారి మనకి బద్ధకంగా లేజీగా అనిపిస్తూ ఉంటుంది చూడండి. అలాంటప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ని నైట్ మొత్తం నానపెట్టుకొని మనం పొద్దున్నే పరగడపని తీసుకున్నామనుకోండి, మనకి బద్ధకం అనేది లేకుండా ఉంటుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ నానబెట్టి తినడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక లెమన్ అయితే తీసేసుకొని ఈ లెమన్కి ఆ చివర ఈ చివర కట్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఈ విధంగా కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ లెమన్ మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి. ఈ లెమన్కి మధ్యలో ఈ విధంగా హోల్ అయితే పెట్టేసుకొని ఒక పువ్వొత్తినైతే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పువ్వొత్తిని పెట్టుకున్న తర్వాత కొద్దిగా లవంగాలు అయితే తీసేసుకొని ఈ నిమ్మ ఉప్పుకి ఈ విధంగా లవంగాలు గుచ్చేసుకోవాలి. అలాగే నాలుగు నుండి ఐదు టూత్ పిక్స్ని అయితే తీసేసుకొని ఈ విధంగా లెమన్కి గుచ్చేసుకున్న తర్వాత అలాగే ఇంకొక లెమన్ ఉప్పు అయితే ఉంది కదండి, దాన్ని ఈ విధంగా పైన టూత్ పిక్స్కి పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒత్తినైతే ఈ విధంగా వెలిగించేసుకొని మనకి ఇప్పుడు ఇది ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, మనకి సాయంకాలం టైంలో ఇంట్లోకి దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ విధంగా వెలిగించి పెట్టామనుకోండి దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. లవంగాలు లెమన్ స్మెల్కి మనకు దోమలు అనేవి అస్సలు ఉండవండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా వెలిగించేసుకొని ఏదైనా ఒక మూలను పెట్టేసుకున్నామనుకోండి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చపాతీ పిండి అండి. నేనైతే పొద్దున్నే చపాతీలు చేశాను అనమాట. కొద్దిగా చపాతీ పిండి అయితే మిగిలిపోయింది. ఈ చపాతీ పిండిని మనం మళ్ళీ చపాతీలే చేసామనుకోండి పిల్లలు ఇష్టపడరనమాట. అందుకోసం అనేసి నేనైతే ఈరోజు డిఫరెంట్గా ఒక డిజైన్ పూరీలు అయితే చేయబోతున్నాను. వీటి కోసం ఈ విధంగా కొబ్బరి తురుముకునే ప్లేట్లు అయితే అందరి ఇళ్లలోనూ ఉంటాయి కదండి. ఈ ప్లేట్ని అయితే తీసేసుకొని ఈ విధంగా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చపాతీ ఉండల్ని ఒక్కొక్క ఉండని ఈ విధంగా పెట్టేసుకొని చేత్తోని ఈ విధంగా ఒత్తుకోవాలి.
చేతోని
మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా మనం పూరీలని ఎలా ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనకి ఇటువైపు అయితే డిజైన్ అయితే వస్తుంది కదండి. ఈ డిజైన్కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బీట్రూట్ రసం అయితే ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఎంత చక్కగా వచ్చిందో, డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ బీట్రూట్ అనేది మీ ఇష్టం అండి, కావాలంటే ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. మీ దగ్గర కొబ్బరి తురుముకునే ప్లేటు లేదు అనుకోండి, ఈ విధంగా చిల్లులు గరిటె ఉంటే ఈ గరిటె పైన ఈ విధంగా చక్కగా చేసేసుకోవచ్చు.
ఈ విధంగా బీట్రూట్ కలర్ వేసుకోవడం వల్ల పిల్లలు కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్క పూరిని ఈ విధంగా వేడి వేడి ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూరి అయితే పొంగుతూ ఎంత చక్కగా వచ్చిందో. ఆయిల్ బాగా వేడి వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, మనకు పూరీలు పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మనం పిల్లలకి అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్ని పూరీలు కూడా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. డిజైన్ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చూసారు కదండి, డిఫరెంట్ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పూరీలు కూడా చాలా బాగా వచ్చాయండి, పొంగుతూ సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి పండగలప్పుడు కానివ్వండి, పూజలు చేసుకుంటూ ఉన్నప్పుడు కొబ్బరికాయలు అయితే మనం ఎక్కువగా కొడుతూ ఉంటాం కదండి. అలా పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఒక్కసారి మీ పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళు మళ్ళీ అడిగి మరీ చేపించుకో తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ రెసిపీని చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకొని, నెయ్యి బాగా కరిగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒక కప్పు దాకా అయితే వేసేసుకొని ఈ నేతిలో బాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు దాకా చక్కెర, ఒక కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకొని ఈ చక్కెరని బాగా కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా మరిగించుకోవాలి. కొలతలతో చెప్పాలి అంటే మనం ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక కప్పు దాకా చక్కెర, ఒక కప్పు దాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చక్కెర మొత్తం బాగా కరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పౌడరు, హాఫ్ కప్పు దాకా పచ్చి శనగపప్పునైతే వేసుకున్నానండి. వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ చక్కెర అంతా బాగా కరిగి మనకి తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యిని అయితే వేసేసుకుని ప్లేట్కి మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్లో మనం కొద్దిగా నార్మల్ వాటర్ని అయితే తీసేసుకొని తీగ పాకం వచ్చిందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం ఈ విధంగా చేత్తో అలా అన్నామనుకోండి, అది ఉంటకు రావాలన్నమాట. అప్పుడే మనకి తీగ పాకం వచ్చింది అని అర్థం. ఇప్పుడైతే మనకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకొని ప్లేట్కి మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైనంత త్వరగా స్ప్రెడ్ చేసుకోవాలండి, లేదు అంటే మనకి తొందరగా గట్టి పడిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు మనం కదిలించకుండా అలాగే పెట్టుకోవాలి. అప్పుడే మనకి బాగా సెట్ అవుతుంది. చూడండి, వన్ అవర్ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను ఎంత బాగా సెట్ అయిపోయిందో. ఇప్పుడైతే ఒక నైఫ్ తీసేసుకొని మనకి నచ్చిన సైజుల్లో ముక్కల్లాగా కట్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఎప్పుడైనా మనకి పూజలప్పుడు కానివ్వండి, పండుగలప్పుడు కానివ్వండి, పచ్చి కొబ్బరి అయితే మన ఇళ్ళల్లో కంపల్సరీగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి మీ పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంతే అండి ఇవాళ tips అయితే. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి friends. Thank you for watching. Bye అండి.